మీరు నాలుగున పుట్టారా? నెల, సంవత్సరం ఏదైనప్పటికీ నాలుగు అంటే కాలు మీద కాలు వేసుకున్న సంఖ్య, కుబేర సంఖ్య. వీళ్ళకి నిజాయితీ, కష్టపడే గుణం చాలా చాలా ఎక్కువ. సో వీళ్ళు కష్టంతో పైకి వస్తారు, కోట్లు సంపాదిస్తారు. ఈ నాలుగున పుట్టిన వాళ్ళకి పేరు నైంటీ పర్సెంట్ బాగుండదు. మీరు నాలుగు తేదీ పుట్టి ఉంటే నైంటీ పర్సెంట్ నేమ్ రాంగ్ ఉండే ఛాన్స్. సో నేమ్ చెక్ చేసుకోండి. నేమ్ బాగుంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. సో మెయిన్గా వీళ్ళు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో సినిమా రంగంలో ఏదో ఒక ఫ్రేమ్లో ఉండేవాళ్ళు. ఫోర్ వాళ్ళు పని కొంచెం స్లోగా చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. మంచి పేరు, డబ్బు, కీర్తి, నంబర్స్ బాగుంటే బాగా సంపాదిస్తారు. సో మీ పేరులో నంబర్స్ బాగున్నాయి ఇలా చెక్ చేసుకోండి. బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ సిక్స్ ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలం తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Second number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టం చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.